రైట్, బులెటిన్లో breakingnews చూస్తున్నాము. తెలంగాణ CM Revanth Reddy జ్వరంతో బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఆయన నివాసంలోనే వైద్య పరీక్షలు నిర్వహించారు వైద్యులు. అయితే వైద్య పరీక్షల అనంతరం ఆయన నార్మల్ fever తో బాధపడుతున్నట్లుగా వెల్లడించారు. త్వరలోనే కోలుకొని మళ్లీ విధుల్లో చేరతారని తెలుస్తుంది.
అధికారులు వాళ్ళు బదిలీ అయినప్పుడు, ఎందుకంటే మీరు వివిధ ఈరోజు ఇక్కడున్న మా ఉన్నతాధికారులకు, మా జిల్లా కలెక్టర్లకు, మా ఎస్పీలకు, మా అడిషనల్ కలెక్టర్లకు నా సూచన ఒక్కటే. ఈ ప్రభుత్వం అనేది ఫ్రెండ్లీ గవర్నమెంట్. ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనేది అధికారులతో ఎంతవరకు అంటే మీరు ప్రజల చేత శభాష్ అనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వం.
మరింత సమాచారం మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డికి జ్వరం వచ్చిన నేపథ్యంలో వైద్యులు ఏ విధంగా స్పందించారు? ఆయన ఎప్పుడు కోలుకుంటారని వైద్యులు తెలిపారు?
గురు, ఏదైతే ఈ నెల 7వ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు 19 రోజుల పాటు, అంటే 20 రోజుల పాటు ఆయన కంటిన్యూస్ గా రివ్యూలు, సమావేశాలు, పర్యటనలు, వివిధ కార్యక్రమాల్లో పాల్గొనటం, అదేవిధంగా కేబినెట్ మీటింగు, ఇక కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశాలు, ఇలాగా దాదాపు రోజుకి 18 గంటల చొప్పున పనిచేస్తూ ఉన్న కారణంగా కొంతవరకు అస్వస్థతకు గురయ్యారు. ఈ అసలుకే ఇప్పుడు వింటర్ సీజన్ నడుస్తుంది, చలి కూడా ఉధృతంగా ఉన్న నేపథ్యంలో ఆయనకు కొంతవరకు fever వచ్చింది, అదేవిధంగా బాడీ పెయిన్స్ ఉన్నాయని కూడా తెలిసింది. దానికి సంబంధించి వైద్యులు ఇప్పటికే ఆయన ఇంటికి వెళ్ళి కూడా ఆయనకి వైద్యం చేయడం జరిగింది. అయితే పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా మొత్తం సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉండడం, అదేవిధంగా క్రమంగా రెగ్యులర్ గా రివ్యూలు పెట్టడం, సమీక్షలు చేయడంతో పాటు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి పార్టీ కార్యక్రమాలతో పాటు ఇటు ప్రభుత్వ కార్యక్రమాలు ప్రధానంగా దృష్టి కేంద్రీకరించడంతో కొంతవరకు ఆయన రెస్ట్లెస్ గా ఉండడం వల్ల కొంతవరకు అనారోగ్యానికి గురైనట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు అయితే ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఇబ్బంది లేదనేది వైద్యులు స్పష్టం చేస్తున్నారు గురు.
Correct, thank you Brahmaji.